సంపద సృష్టించుకోవడంలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న పార్టీలకు సంబంధించిన నాయకులు, ఆ సిండికేట్లు, ఆ ముఠా ప్లాన్లు బాబోయ్ ఒక్కసారి కళ్ళు కళ్ళు బయర్లు కమ్ముతాయి. అధికారాన్ని ఇంత విచ్చలవిడిగా ఎలాగైనా వాడుకోవచ్చా అని చెప్పి ఇప్పటికే ఇటువంటి సిండికేట్ ఎగ్జిక్యూషన్స్, ఇటువంటి ముఠా ప్లాన్లు చాలానే చూసాం. ఇసుకలో, లిక్కర్లో, చివరికి అనధికారికంగా పార్కింగ్ ప్లేసుల్లో కానీ నాకు ఇది నీకు ఇది వసూలు చేసి ఆ విధ ఆ విధంగా దోచుకోవడాలు, చివరికి కేజీ కోడి మాంసం మీద ఇంత అని చెప్పి పెట్టి చేసుకోవడం, రకరకాలు. ఇప్పుడు తాజాగా బార్ లైసెన్సులు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా బార్ పాలసీ తెచ్చింది కదా. దాదాపు రెండు కోట్లుగా ఉన్నటువంటి లైసెన్స్ ఫీజుని యాభై ఐదు లక్షలకు తెచ్చేశారు. రెండు కోట్లుగా ఉన్నదాన్ని యాభై ఐదు లక్షలకు తెచ్చేశారు. అక్కడి నుంచి మొదలుపెట్టి అది కూడా ఆరు విడతల్లో కట్టచ్చు అన్నారు. అర్ధరాత్రి ఒంటి గంట వరకు బార్లు నడుపుకోవచ్చు అన్నారు. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా. సో కాంపిటీషన్ ఫుల్గా ఉండొచ్చు. అండ్ ఎవరు అప్లై చేయాలన్నా కనుక ఒక్కో దరఖాస్తుకు నాలుగు అప్లికేషన్స్ చేయాలి కదా. సో అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి కదా వీళ్ళకు. కుప్పలు కుప్పలు ఆ దరఖాస్తులు పడతాయి, ప్రభుత్వానికి దరఖాస్తు రూపంలోనే ఫుల్ డబ్బులు వస్తాయి అని చెప్పి అనుకున్నాం. ఈ నెల పద్దెనిమిదవ తేదీ స్టార్ట్ అయింది లైసెన్సులు అప్లై, దీనికి ఆ దరఖాస్తు అప్లై చేసుకోవడం. అయితే ఈరోజు ఇరవై ఐదా, వారం రోజుల వరకు కూడా, అంటే నిన్న డే ముగిసేంత వరకు కూడా ఎనిమిది వందల నలభై బార్లకు దరఖాస్తులు ఇన్వైట్ చేస్తూ ఉంటే ఎనిమిది వందల నలభై బార్లకు పడ్డ దరఖాస్తులు ఎన్ని తెలుసా? ముప్పై రెండు మాత్రమే. స్టన్ అయిపోవాలి, ముప్పై రెండు మాత్రమే. అండ్ ప్రభుత్వ కండిషన్ ఏంది? మినిమం నాలుగు దరఖాస్తులు పడితేనే లాటరీ తీస్తారు కదా. ఒకవేళ నాలుగు కంటే తక్కువ పడితే లాటరీ తీయరు, దరఖాస్తు ఫీజు కోసం కట్టిన ఐదు లక్షల రూపాయలు కూడా ఇవ్వరు. ఆ లెక్కన నాలుగు దరఖాస్తులు పడ్డ బార్లు ఎన్ని తెలుసా? రెండు, ఒకటి రెండు. ఎనిమిది వందల నలభై బార్లలో బార్లలో పడ్డది ఒకటి రెండు. ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు ఇంత దారుణంగా? చాలా పడాలి కదా. రెండు వేల మంది ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకున్నారు. రెండు వేల మంది రిజిస్టర్ చేసుకుంటే ముప్పై రెండు మంది దరఖాస్తులు ఎందుకు పడ్డాయి? ఇంకా రెండు రోజులు రేపే లాస్ట్ డేటు, ఏంటి ఇదంతా అని పిచ్చెక్కిపోయింది. ఆ దీని వెనక టీడీపీ సిండికేట్ యొక్క ముఠా ప్లాన్ ఉందని, రాష్ట్రంలో అన్ని బార్లను కూడా గంపగుత్తుగా దక్కించుకోవాలి, ఎవరు దరఖాస్తులు అప్లై చేయకపోతే చివరి రెండు రోజులు మొత్తం మన సిండికేటే అప్లై చేయాలి, అప్లై చేసి ప్రభుత్వం దగ్గర నుంచి మరిన్ని లాభాలు పొందాలి అని చెప్పి ప్రభుత్వ పెద్దల సహకారంతో ఈ ఆన్లైన్లో ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళని ఎవరిని దరఖాస్తు చేయనీయకుండా ఈ పాలక పక్షానికి సంబంధించిన సిండికేట్ ముఠా అడ్డుకుంటుంది అని పత్రికలో కథనం చూసిన తర్వాత ఓరని ఎంతుందిరా బాబు, నేరుగా సిఐలు డిఎస్పీలు పిలుస్తున్నారట ఆన్లైన్లో రిజిస్టర్ చేసిన వాళ్ళని. ఏం ఎమ్మెల్యే గారికి వద్దంట నువ్వు ఇక్కడ బారు పెట్టడం, నువ్వు ఎమ్మెల్యే గారి మాట కాదని చెప్పి నీకు ఎవరు ఇస్తారు బిల్డింగ్ బారు పెట్టడానికి? పోనీ నీ బిల్డింగ్లో నువ్వు బారు పెట్టకుండా ఎట్లా నడుపుతావు? మా సహకారం లేకుండా నడుపుతావా? దరఖాస్తు చేయకు, ఎమ్మెల్యే మనుషులు చూసుకుంటారు, నువ్వు సైలెంట్ ఉండు అని అంటున్నారట. అని సిఐలు డిఎస్పీలు పిలిచి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఎందుకు వచ్చిన తంట అని చెప్పి వాళ్ళు దరఖాస్తులే అప్లై చేయలేదట. అందుకనే ఎనిమిది వందల నలభై బార్లకు దరఖాస్తులు పిలిస్తే ముప్పై రెండే దరఖాస్తులు పడ్డాయట. ఇప్పుడు చివరి రెండు రోజుల్లో ఈ టీడీపీ అంటే ఈ మొత్తమే పాలకపక్ష కూటమి ఏదైతే ఉంటుందో, కూటమిలో ఉన్నటువంటి సిండికేట్ ఏదైతే ఉంటుందో వాళ్ళందరూ ఇంకా దరఖాస్తులు అప్లై చేసే ప్లాన్ వేశారట. బాబోయ్, వాళ్ళు అప్లై చేసే ప్లాన్ వేశారట. ఒకవేళ ఈ ప్లాన్ బెడిసి కొట్టినా ఎవరూ ముందుకు రాలేదని చెప్పి ప్రభుత్వం నుంచి మళ్ళీ ఈ సిండికేట్ కావలసినట్లు అనుకూలంగా కొన్ని తెచ్చుకొని నిదానంగానే మళ్ళీ బార్లు సొంతం చేసుకుని ఎత్తుగడేశారట. మొత్తం మీద అయితే మొత్తం మన సిండికేట్లోనే ఉండాలి అని పాలక పక్షానికి సంబంధించిన ముఠా, సిండికేట్ ముఠా. ఇంత ఇంతగానము బాబోయ్, ప్రతి దగ్గర వేలు పెట్టి, ప్రతి దగ్గర కాలు పెట్టి, ప్రతి దగ్గర సిండికేట్ ముఠాలై. కానివ్వండి, అనుభవించండి, ఎవడు వద్దంటాడు? మిమ్మల్ని అడిగేదేవుడు, జనాలు పట్టించుకునేదేవుడు. పండగ చేసుకోండి.